గర్భిణీ స్త్రీలు ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా ఎవరైనా సరే ప్రమాద సత్తు వాళ్ళకి ఏం జరిగినా సరే చనిపోవాల్సిందే తప్ప వెళ్ళలేని పరిస్థితిగా ఉంది.
Hi, hello, welcome to A B P Desam. గత మూడు రోజులుగా పడుతున్న వర్షాలకు వాగులు వంకలే కాదు, రోడ్లు కూడా మొత్తం కూడా జలమయమైపోయి పూర్తిగాని కొన్ని గ్రామాలకు కూడా రాకపోకలు కూడా పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు, ఇది ఐదు గ్రామాలకు సంబంధించిన వెళ్ళవలసిన ప్రధాన రహదారి. ఈ రహదారి అనేది vamsadhara కెనాల్ వాటర్ అనేది వస్తుంది. ప్రస్తుతానికి ఈ రోడ్డు మీద వాళ్ళ చేపలు కూడా పట్టుకునే పరిస్థితి అయితే మనం విజువల్స్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళ రోడ్డు మీద చేపలు అంటే పట్టుకుంటున్నారు. అంటే ఈ vamsadhara నుంచి వచ్చే కెనాల్ నుంచి వచ్చే వాటరు పూర్తిగా జలదిగ్బంధంలో అయిపోయి, అంటే ఆ చుట్టుపక్కల కనిపిస్తున్న ఐదు గ్రామాలు కూడా అవతల వారికి ఇటు వారికి సంబంధాలు కూడా లేవు. అయితే ప్రభుత్వ అధికారులు కూడా కొన్ని బోర్డులు కూడా ఇక్కడ పెట్టారు. అందుకని ప్రమాదవశాత్తు ఇటువైపు వెళ్ళడానికి లేదు అని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ పెట్టారు. ఇక్కడ ప్రమాదం, ఇటు కాలువ ప్రవాహం రాకపోకలు చేయరాదు అని ప్రభుత్వం వారి ఆదేశాలు అని చెప్పేసి ఇక్కడ డేంజర్ అని చెప్పేసి ఒక ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ బోర్డు కూడా పెట్టారు. అంటే రెడ్ జోన్ గా ఉండడానికి, ప్రాంతానికి ఎవరు వెళ్ళకుండా ఉండేందుకు ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లుగా ఒక రెండు కర్రలు కట్టేసి ప్రస్తుతానికి ఇలాగా ఇక్కడ ఏర్పాటు చేశారు. వీళ్ళు రోడ్ల మీద చేపలు కూడా పట్టుకున్న ప్రస్తుతానికి ఇక్కడ స్థానికంగా కొంతమంది అటు ఇటు వెళ్ళలేక ఉండిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అమ్మ, మీరు ఒకసారి ఇటువైపు వెళ్తున్నారు కదా, మీరు ఇక్కడ ఉండిపోయారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారమ్మ ఇక్కడ మీరు?
చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఒక రోజే వాడ వర్షం పడిందంటే మాత్రం పూర్తిగా నిండిపోయిద్ది. వాహనాలే కాదు, నడుచుకొని వెళ్ళాలన్నా సరే వెళ్ళిపోతామేమో అంత ప్రమాదంగా ఉంది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఉన్న, సపోజ్ వాళ్ళకి ఏ టైంలో పెయిన్స్ వస్తాయో మనం చెప్పలేము. గర్భిణీ స్త్రీలు ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా ఎవరైనా సరే ప్రమాద సత్తు వాళ్ళకి ఏం జరిగినా సరే చనిపోవాల్సిందే తప్ప వెళ్ళలేని పరిస్థితిగా ఉంది. మేము శ్రీకాకుళం బలగ హాస్పిటల్కి వెళ్ళే రూటు ఇదే. మరి ఈ ఒక్క రూటే ఉంది మాకు. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, ఏ పరిస్థితి, ఏ సరుకులు కొన కొందామన్నా, ఏం చేద్దామన్నా సరే ఎటు వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ అలాగ ఉండవలసిందే తప్ప నడుచుకొని వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఎటువంటి వాహనాలు, పెద్ద వాహనాలైనా చిన్న ఏ వాహనం కూడా రాదు. మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితిగా ఉంది. ఆ ఎంతమంది నాయకులు వస్తున్నారు, స్పందనకు చెప్తున్నారు, అన్నీ అవుతున్నాయి, ఫోటోలు తీస్తున్నారు, ఏమన్నా రాటి అంటున్నారు, అందరూ వస్తున్నారు. వచ్చినప్పటికి కూడా చెప్పడమే మిగులుతుంది తప్ప ఏం పరిష్కారం జరగట్లేదు సార్. ఇది ఈసారికైనా సరే ఈ పరిష్కారం చేస్తారని మేము మనవి చేసుకుంటున్నాం.
ఓకే, చూసుకోవచ్చు, ఈ ఇది ప్రధాన రహదారి. ఈ రహదారి మన విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మొత్తం అంటే ఇక్కడ వాహనాలు కూడా ఇక్కడ ఆపేసి ఉండే పరిస్థితి, ఇంకా అటు వెళ్ళే పరిస్థితి లేక అవతల గ్రామాలు అవతల ఉండిపోయారు. మన విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, మొత్తం ఈ పొలాలన్నీ కూడా నీట మునిగిపోయి, అంటే వేలాది ఎకరాలు పంట కూడా నీట మునిగింది. ప్రధానంగా vamsadhara నుంచి వచ్చే కెనాల్ నుంచి వచ్చే వాటర్ అనేది ప్రస్తుతానికి ఉంది. అయితే ఈ సమస్య అనేది గత ముప్పై ఏళ్ళుగా ఉన్నప్పటికీ కూడా అధికారులకు, అదేవిధంగా రాజకీయ నాయకులకి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా సమస్యలు అయితే మాత్రం పరిష్కరించే వాళ్ళు ఎవరు లేరని స్థానికంగా చెప్తున్నారు. మరో పక్కన చూసుకోవచ్చు, ఈ వీళ్ళందరూ ఇది ప్రధాన రహదారికి వెళ్ళే పరిస్థితి లేదు కనుక అధికారులు అప్రమత్తమై అప్పటికప్పుడు, అంటే నిన్న నిన్నటి నుంచి కూడా వస్తున్న వరద కంటే మొన్న పడిన వర్షాలకి నిన్నటి నుంచి వరద అనేది ఎక్కువగా వచ్చింది. దీంతో పాటుగా ఎక్కువగా వీళ్ళు ఇప్పుడు ఈ బోర్డులు అనేవి పెట్టేసి స్థానికంగా అటు నుంచి ఇటు రాకపోకలని బంద్ చేశారు. అయితే ఇప్పటికైనా ఇలాంటి చిన్న చిన్న బ్యారేజీ లాంటి చిన్న చిన్న కాజ్వేల్ లాంటి నిర్మాణం చేస్తే అటు ఇటు రాకపోకలకు అనేవి కొంతవరకు ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. హాస్పిటల్కి కానీ ఇతర ప్రాంతాలకు కానీ వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే ఉందని చెప్పి స్థానికంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి హిరమండలం బ్యారేజ్ నుండి, పరిసర ప్రాంతాల వరద ప్రవాహం ప్రాంతాల నుండి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.